ఎందుకంటే దాని కంప్లీట్ హిస్టరీలో ఎన్ని ఇన్సిడెంట్లు ఉన్నాయంటే ఓట్ చోరీ కంటే అధ్వానం అనమాట. అలాంటి ఇన్సిడెంట్లు ఉన్నాయి. అండ్ ఈ ఓట్ చోరీ విషయంలో యాక్చువల్గా ఏమైంది అది కూడా చెప్తా లాస్ట్లో. ప్రజెంట్గా హిస్టరీ కూడా మాట్లాడాలి కదా, ఎందుకంటే వీళ్ళు లెఫ్టిస్ట్ ఐడియాలజీ పీపుల్ ఏమంటారు అంటే ఏదన్నా ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ ఏమన్నా చెయ్యంగానే దాని పాత హిస్టరీలు పట్టుకొస్తారు. సో వాళ్ళు పట్టుకొచ్చినప్పుడు ఇప్పుడు నువ్వు వాళ్ళ హిస్టరీ కూడా చూడాలి కదా. సో వాళ్ళ హిస్టరీ ఏంది, వాళ్ళ ఇన్సిడెంట్స్ ఏందని నేను చెప్తుంటా. సిన్స్ ఇండియా పార్టీషన్ అప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం చెప్తా కదా, మీరు కళ్ళు తేలేస్తారు. అండ్ ఈ వీడియో కుదిరినంత వరకు ఈ వట్టలు జోకేటోళ్ళకి షేర్ చేయరు. ఇప్పుడు విషయం ఏంటంటే రాహుల్ గాంధీ గారు ఒక స్పీచ్ ఇస్తారు, ఓట్ చోరీ అవుతుంది, ఓట్ చోరీ అవుతుంది. ఓట్ చోరీ నిజంగా అవుతుందా అనేది ఫస్ట్ టైం ఆ ఓట్ చోరీ అప్పుడు కాదురా. ఫస్ట్ ఓట్ చోరీ మొత్తం ఇండియా పాలిటిక్స్ హిస్టరీలో అయ్యింది ఫస్ట్ జవహర్లాల్ నెహ్రూ టైంలో. సర్దార్ వల్లభాయ్ పటేల్కి 12 ఓట్లు.